మూడు వందల తొంభై మూడవ నామము ప్రభావతి. ఓం ప్రభావత్యై నమః. ప్రభ అంటే వెలుగు, అదే కిరణము, అదే జ్ఞానము. ఇక్కడ అణిమాది సిద్ధులు అని ఉన్నాయి. అష్టసిద్ధులు అంటే ఎనిమిది సిద్ధులు. వాటిలో అవి ఒకటి అణిమ, రెండు గరిమ, మూడు లఘిమ, నాలుగు మహిమ, ఐదు ప్రాప్తి, ఆరు ప్రాకామ్యము, ఏడు ఈశత్వము, ఎనిమిది వసిత్వము. ఇవి లలితాదేవి కిరణాలు లాంటివి. ప్రభ అంటే వెలుగు, కిరణాలు, కాంతి అన్నాం కదా. శ్రీచక్రంలో ఆవరణ దేవతలుగా ఉన్న ఉన్నాయన్నమాట. అణిమాది సిద్ధులు. అణి అణిమ అంటే అణిమ ఆది అంటే మొదలైన అష్టసిద్ధులు అని. ఇవన్నీ మన మోక్షానికి, ఆత్మవిద్యకి సాధన చేసేటువంటి మహానుభావులకి ఇటువంటి సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధులకి మా మోహపడి ఆ సిద్ధుల్లో మా లో మో దానికి మోహపడి వాటితో ఆగిపోతే గమ్యం చేరలేరు, లక్ష్యాన్ని చేరలేరు. ఇవన్నీ మిఠాయిలు లాంటివి. మిఠాయిలు అందినాయి కదా అని మహాప్రసాదం కోసం వెళ్తున్నాం అనుకోండి. మహాప్రసాదం కోసం వెళ్తుంటే మధ్యలో ఎవరో మిఠాయి పెడితే దాంతో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడికి మహాప్రసాదం అందదు, గొప్ప ప్రసాదం. మిఠాయి వేరు, ప్రసాదం వేరు. ప్రసాదము ఏది, ఎంత, ఏమిటి అనేది కాదు. ప్రసాదం అంటే ప్రసాదమే. ప్రసాదం అంటే భగవంతుని అనుగ్రహము. భగవంతుని అనుగ్రహం కోసం ప్ర ప్రయత్నించేటువంటి వాడు చిన్ని చిన్ని మిఠాయిలకి లొంగిపోతే అతి విలువైనటువంటిది, అతి గొప్ప అయినటువంటిది ఆ భగవంతుని అనుగ్రహానికి దూరం అయిపోతాడు. అలాగే మోక్షానికి సాధన చేసేటువంటి సాధకులకి ఈ అష్టసిద్ధులు ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. వస్తే వాటిని స్వార్థానికి వాడుకోవటమో, లేకపోతే అవి వచ్చినాయి అనేటువంటి అహంకారంతోనో అలా ప్రవర్తించినట్లయితే వాళ్ళు అక్కడతో ఆగిపోతారు, మోక్షానికి అర్హత పో కోల్పోతారు. అంటే మోక్షానికి ఇంకా ప్రయత్నించరు కనుక వాళ్ళకి మోక్షం అనేది రాదు.
హనుమంతుడు అష్టసిద్ధి నవనిధికే దాత. ఆయనకి అష్టసిద్ధులు ఉన్నాయి, నవనిధులు ఉన్నాయి. ఆయనకి సర్వ విద్యలు ఆయన సంపాదించాడు. ఆయనకి రాని విద్య అంటూ లేదు. ఎక్కడ ఏది ఎలా సంపాదించుకోవాలో అలా అన్నీ సంపాదించుకున్నాడు. విద్య, భక్తి అన్నీ ఉన్నాయి, విశ్వాసము అన్నీ ఉన్నాయి ఆ హనుమంతుడికి. ధైర్యము, సాహసము, విద్యలు అన్నీ, జ్ఞానము హనుమంతునిలో లేనిదంటూ లేదు. ఆయన ఇవ్వలేనిదంటూ లేదు. హనుమంతుడంటే ఎవరు? పరమేశ్వరునికి ప్రతిరూపము. ఆయన యొక్క రుద్రావతారాల్లో ఒకటి. అందుకని ఆయన ఈశ్వర సంభూతుడు గనక ఆయనకి లేనిది, ఆయనకి రానిది అంటూ లేదు. అలా అందుకే ఆయన ముక్తిని భక్తి ద్వారా భగవంతుని హృదయంలో నిలిచిపోయాడు. ఆయన ముక్తి పొంది కూడా చిరంజీవిగా ఇక్కడ ఉండిపోయాడు. ఈ రామభక్తులందరినీ అనుగ్రహించటానికి ఆయన ఇక్కడ ఉండిపోయాడు. ఆయన అంటాడంట, రామా స్వామి, నీ దగ్గ నీ కోసం వచ్చే వాళ్ళందరి దగ్గరికి, వాళ్ళందరినీ నీ దగ్గరికి పంపించి నిన్ను కష్టపెట్టను స్వామి. నేను ఇక్కడ గుమ్మంలో ఉండి వాళ్ళ అన్నీ తీర్చి నేను వాళ్ళని పంపించి నిన్ను సుఖపెడతాను, నిన్ను నీ దాకా రానివ్వను స్వామి అన్నాడట. అంటే హనుమంతుడు ఆయనకి ద్వారా రాముని యొక్క ప్రాకారంలో ద్వారం దగ్గర ఉండి వాళ్ళ భక్తుల యొక్క కోరికల్ని ఆయనే తీర్చి పంపించడానికి ఆయన సిద్ధమయ్యాడు. అంటే ఆయన స్వామికి కష్టము కలగకుండా స్వామి కార్యాన్ని తాను చెయ్యటానికి సిద్ధపడి ధైర్యంగా ఆయనకి చెప్పి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించగల శక్తి సామర్థ్యాలు ఉంటేనే కదా అలా చెప్పగలిగేది. చెప్పి స్వామి యొక్క ఆ భక్తిని, ఆయన యొక్క ఆ స్వామి యొక్క భక్తిని ఆయన అలా నిర్ నిరూపించుకున్నాడు. అలా అష్టసిద్ధులు కలిగిన హనుమంతుడు ఎప్పుడూ కూడా రామనామ మహిమనే, రాముణ్ణే తలుస్తూ రామనామ మహిమను గురించే చెప్తూ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటాడు. ఎక్కడెక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడ నేను అంజలి ఘటించి అక్కడ కూర్చుని ఉంటాను అని చెప్పాడు. అందుకే రామాలయం లేని చిన్న ఊరు కూడా రామాలయం ఉంటుంది. రామాలయం లేని ఊరు ఉండదు. రామాలయం ఉంటే హనుమంతుడు లేని రామాలయము ఉండదు. అలా ఆ హనుమ అందరినీ అలా కాపాడుతూ ఉంటాడు. ఆ స్వామి కార్యాన్ని కూడా ఆయన నిర్వర్తిస్తూ ఉంటాడు. అలా అంటే ఎందుకు హనుమంతుణ్ణి ఇప్పుడు చెప్పుకున్నామంటే, అణిమాది శక్తులు సిద్ధులు ఉన్నా కూడా ఆయన అహంకారం పోకుండా, స్వార్థానికి వాడకుండా, ఆ చక్కని జ్ఞానముతో, జ్ఞానస్వరూపము, ధైర్య స్వరూపము, ఆ భక్తి స్వరూపము, దాస స్వరూపము అన్నీ హనుమంతుడే. అందుకే హనుమంతుని కొలిచిన వారికి శని పీడ కూడా ఉండదు, శని కూడా ఏమీ చెయ్యలేడు అని చెప్తారు. అలా శనిని కూడా ఆయన అదుపులో పెట్టగలిగాడు. అటువంటి హనుమంతుని మనము నిరంతరము తలుస్తూ ఉంటే, హనుమ ఎక్కడున్నాడు? రాముని హృదయంలో ఉన్నాడు. అక్కడ రాముని హృదయంలో సీతమ్మ ఉంది, హనుమ ఉన్నాడు. అందుకని అందరినీ మనం తలచినట్లే. హనుమంతుని ఇప్పుడు ఎక్కడికన్నా ఆఫీస్కి వెళ్ళాలి అంటే, ఇలా ఆఫీసర్ని కలవాలంటే ముందు ఇక్కడ గుమస్తాల యొక్క అనుమతి ఉండాలి. అనుమతి ఉంటే వాళ్ళు పంపిస్తే అప్పుడు ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళగలుగుతాం, వాళ్ళ దగ్గర పని అవుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. స్వామి భక్తుడైనటువంటి హనుమంతుడే ధైర్యంగా నేను నీ కోరికల్ని తీరుస్తాను అని రామభక్తుల యొక్క కోరికల్ని తీర్చి ఆయన కృతార్థుల్ని చేస్తాడు. ఆయన కృతార్థుడు, స్వామి భక్తిని నిరూపించుకుని కృతార్థుడు అవుతాడు. ఆయన రాముని యొక్క సేవా ధురంధరుడు. ఎలాంటి వాడంటే, ఇక్కడికి వచ్చేసిన తర్వాత, పట్టాభిషేకం అయిపోయిన తర్వాత రాముని సేవకి అందరూ తలా ఒకటి పనిచేసుకున్నారంట. రాముని సేవ చేయటానికి హనుమంతుడికి ఏ అవకాశం దొరకలేదంట. దొరక్కపోతే అయ్యో నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి, రాముడికి సేవ చేయాలి, నా నాకేమీ ఇవ్వలేదు, మీరు అందరూ పనిచేసుకున్నారు, రాముని సేవ నేనేం చెయ్యాలి అంటే, ఆవళింత వస్తే మామూలుగా ఆవళింత వస్తే ఇట్లా చిటికేస్తారు. అయితే రాముడు ఆవళించినప్పుడు నువ్వు చిటికై హనుమ అన్నారట. అందుకని హనుమంతుడు ఆ రాముని వెంటే ఉంటున్నాడు. ఎప్పుడు ఆవళిస్తారా స్వామి, నేను ఎప్పుడు చిటికేద్దామా అని అట్లా సిద్ధంగా ఉంటే రాత్రిపూట కూడా రాముణ్ణి వదిలిపెట్టకుండా హనుమంతుడు ఉంటున్నాడు. సీతమ్మకి ఇబ్బందిగా ఉంది. హనుమంతుడు మరి పడుకునేటప్పుడు మేలుకుని ఉన్నప్పుడు కూడా హనుమంతుడు అంటి పెట్టుకుని ఉంటుంటే సీతమ్మకి ఇబ్బందిగా అనిపించింది.
అప్పుడు నువ్వు నువ్వు వెళ్ళి అటు బయట ఉండు, హనుమ రాముడు ఆవలించినప్పుడు చిటికెద్దుగానిలే, నిద్రపోతున్నారు కదా స్వామి అని సీతమ్మ అంటే వెళ్ళి అక్కడ బయట ద్వారం మీద అక్కడ కూర్చున్నాడు. కూర్చుని ఏం చేస్తున్నాడు ఆయన? అయ్యో నిద్రపోతున్నారు స్వామి, ఇప్పుడన్నా మధ్యలో ఆవలింత వస్తుందేమో, మరి నాకు తెలియదు కదా, నేను వేయలేను కదా అని ఇలా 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 చిటికలేస్తూ కూర్చున్నారంట ఆంజనేయ స్వామి. అలా వేస్తూ కూర్చుంటే అప్పుడు హనుమంతుడు ఏం చేశాడు? ఆవలిస్తా ఉన్నాడు. ఇదేంటి స్వామి ఇలా ఆవలిస్తున్నారు, ఎందుకు ఎందుకు ఎట్లా జరిగింది, ఖాళీ లేకుండా ఇలా జరిగింది అంటే అప్పుడు ఆలోచన వచ్చింది.
హనుమంతుడు
ఈ ఆవలింతలు వస్తే స్వామికి ఆవలింత వస్తే చిటికేయమని స్వామికి చెప్ హనుమంతుడికి చెప్పాము.
హనుమంతుడు చెప్పాడు.
సీతమ్మ ఏమో నిద్రపోతున్నారు కదా అక్కడ బయటికి వెళ్ళు హనుమ అని అన్నది. అప్పుడు హనుమంతుడు ఎక్కడున్నాడో చూడండి అన్నారు. హనుమంతుడు అక్కడ కూర్చుని చిటికలేస్తూ ఉంటే స్వామి విరామంగా లేకుండా ఆవలిస్తూ ఉన్నాడు. అప్పుడు హనుమా ఎంత పని చేసావయ్యా, ఆయన నిద్రపోతున్నారు ఇక్కడ కూర్చోమంటే నువ్వు చిటికలేస్తూ ఉంటే స్వామి ఆవలిస్తూనే ఉన్నారు, నువ్వు ఇలా చేసావేంటి అంటే, అయ్యో నా స్వామిని నేను అంత కష్టపెట్టానా, అయ్యో నేను స్వామి ఆవలిస్తే చిటికేయలేకపోతానేమో నేను ఇలా వేస్తున్నానే కానీ నేను అలా అవుతుంది అనుకోలేదు, అయ్యో రామచంద్ర అని రాముడి దగ్గరకు వచ్చి స్వామి నేను ఇలా అనుకోలేదు అని ఆయన్ని వేడుకుంటాడు. అంటే ఆ సేవ ఆ ఆ సేవ ఎంత శ్రద్ధాభక్తులతో, ఆయన కూడా స్వామి నిద్రపోతున్నారంటే ఈయన కూడా నిద్రపోవచ్చు కదా, మరి నిద్రపోకుండా మరి అది ఎంత చాలా చిన్న పని అనుకుంటాం. ఆయన ఎప్పుడు ఆవలిస్తారో అంటి పెట్టుకుని ఉండి ఆ చిటిక వెయ్యాలి అంటే ఇప్పుడు ఎంత కష్టం అనేది, ఎంత నిద్రాహారాలు లేకుండా ఆ స్వామిని కనిపెట్టుకునే ఉండాలి కదా. మరి తినటానికి వెళ్ళినా మరి నిద్రపోవటానికి వెళ్ళినా ఆ స్వామికి ఎప్పుడు ఆవలింత వస్తుందో తెలియదు కదా. అంటే నిద్రాహారాలు మానేసి ఇంత చిన్న పని అనే భావంలో ఎంత పెద్ద కష్టము, ఎంత పెద్ద నిష్ఠ, ఎంత పెద్ద కర్తవ్యము ఉందో ఆలోచించాలి. ఇప్పుడు దీంట్లో తిండి నిద్ర మానేసి ఎప్పుడూ స్వామి దగ్గరే ఉంటూ స్వామినే చూస్తూ ఆయన ఎప్పుడు ఆవలిస్తారా అని చూస్తున్నటువంటి హనుమంతుడి జన్మ ధన్యము కాక ఏమవుతుంది? అంత సేవాపరాయణుడు, భక్తిపరాయణుడు. అందుకే రాముని హృదయంలో ఆయన ఉండిపోయాడు. రాముని ఆలింగనం ఆయనకి ప్రాప్తించింది.
ఎంతటి భక్తుడంటే దాసులకు దాసుడు రామ్ భగవంతుడు అంటారు. అందుకనే దాసుల హృదయాలలో తగిలినాడు అంటారు. అంటే రామ్ హనుమంతుని హృదయంలో ఆయన బందీ అయిపోయాడు. ఆయన తీసి చూపించాడు కదా, రాముడు ఎక్కడున్నాడంటే హృదయం విప్పి చూపించాడు కదా, అంటే ఆయన హృదయంలో బందీ అయిపోయాడు, ఈయన హృదయంలో ఆయన బందీ అయిపోయాడు. అలా ఒకరికొకరు అంతటి ఆ దగ్గరతనము, ఆ ఐక్యము అనేది ఎంత కష్టమో, ఎంత కష్టపడితేనో, ఎంత మంచి లక్షణాలు ఉంటేనో, ఎంత భక్తి విశ్వాసాలు ఉంటేనో కానీ, ఎంత జ్ఞానము ఉంటే కానీ అటువంటి స్థితి రాదు. అలాంటి అణిమాది సిద్ధులు కలిగినటువంటి హనుమంతుడు అంత వినయ విధేయతలు కలిగినటువంటి వాడు, అహంకారం లేనివాడు గనుకనే ఆ పరమ పరబ్రహ్మ యొక్క స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ హృదయంలో ఉండిపోయాడు. ఆయనకి ముక్తి వచ్చింది, జీవన్ముక్తుడే అయినా కూడా చిరంజీవిగా ఆయనకి వరం ఇచ్చారు. చిరంజీవిగా ఇక్కడే ఈ లోకంలోనే ఉంటూ రామభక్తుల యొక్క ఆ క్షేమాన్ని
గంధమాదన గంధమాదన పర్వతంలో తపస్సు.
గంధమాదన పర్వతంలో ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. రాబోయే కాలంలో ఆయన బ్రహ్మగా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు. ఇప్పుడు రామ ఎప్పుడూ కూడా రామభక్తుల యొక్క క్షేమాన్ని ఆయన చూస్తూనే ఉంటాడు. ఇప్పుడు అణిమాది సిద్ధులు అంటే అణిమ అంటే అణుస్వరూపముగా అవటం. అలాగే అణుస్వరూపంగా అయ్యి రాక్షసి లోపలికి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత గరిమ అంటే బరువు బరువు అవటం,
అంటే రాయిలాగా పెద్ద పర్వతంలాగా బరువెక్కిపోవటం,
బరువు పర్వతం అంతా బరువు రాయిలాగా బరువు అయిపోవడం. లఘిమ అంటే
తేలికైపోవటం.
తేలిక, దూది పింజలాగా తేలికైపోవడం. మహిమ అంటే పెద్ద స్వరూపం అవటం. ప్రాప్తి అంటే
వస్తువులు ఎక్కడున్నా రావటం.
ఏది కావాలనుకుంటే అది పొందగలిగేటువంటి అది ప్రాప్తి. ప్రాకామ్యము అంటే ఆకాశ గమనం, ఆకాశంలో విహరించేటువంటి శక్తి.
ఆకాశం
ఈశత్వం అంటే అన్నిటికీ ఆధిపత్యము వహించేటువంటి శక్తి. వశిత్వం అంటే అన్నిటినీ తన అధీనంలో ఉంచుకునేటువంటి సామర్థ్యము, శక్తి. ఇవన్నీ కూడా హనుమకి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆయన ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కటి ఆయన ప్రదర్శించి, అంటే స్వార్థానికి కాకుండా రామకార్యంలో అవసరమైనప్పుడు అవసరమైన విద్యని, ఆ సిద్ధుల్ని ఉపయోగించాడు. రామకార్యాన్ని నెరవేర్చాడు. రాముని సంతోషానికి కారణమయ్యాడు. ఆ రాముని ఆనందానికి కారణమైనటువంటి హనుమ రాముని ఆలింగనానికి చక్కగా అర్హుడయ్యాడు. ఆయన ఆలింగనాన్ని పొందాడు హనుమ. అటువంటి ఈ ఇటువంటి ఇంత గొప్ప గొప్ప సిద్ధులు వచ్చి వీళ్ళని ఆ మోక్ష సాధనకి ప్రయత్నించేటువంటి సాధకుల్ని వశం చేసుకోవాలని చూస్తాయి. అలా వశ వాటికి వశమైపోయినట్లయితే ఇంకా వాడు ఆగిపోతాడు, మోక్షాన్ని పొందలేడు. ఇవన్నీ కూడా ఒక ప్రభావతి అంటే కిరణాలు లాంటివి, చిన్న చిన్న కిరణాలు ఒక రకంగా అంటే పరబ్రహ్మ. ఇప్పుడు సూర్యుని శక్తిలో ఈ కిరణం ఎన్నో భాగం, ఒక్కొక్క కిరణాలు ఒక్కొక్క సిద్ధి అనుకోండి. సూర్యుని శక్తిలో కిరణం ఎన్నో లక్షల వంతు భాగమవుతుంది. మరి సూర్యుని పొందాలి అనుకున్నప్పుడు ఈ కిరణాలతో తృప్తి పడితే సూర్యుని చేరలేడు. హనుమ సూర్యుణ్ణి కూడా ఒక పండులాగా భావించి సూర్యుని దగ్గరికి వెళ్ళినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడు హనుమ. ఎన్నో మరి అల్లరి పనులు చేసిన చిన్న వయసులో ఆ ఆ అల్లరి పనులన్నీ దేనికి కారణమైనవి అంటే అందరి దేవతల యొక్క అనుగ్రహానికి కారణమైంది. వాళ్ళ ఈ హనుమని అందరూ కూడా తలో వరము ఇచ్చారు హనుమకి దేవతలందరూ. అప్పుడు మరి చిన్న పిల్లవాడు కదా, అల్లరి చేసి అన్నీ ఇది చేస్తుంటే ఆ హనుమ శక్తి హనుమకి తెలియకుండా ఉండేటట్లుగా మళ్ళా ఒక శాపం వచ్చింది. అది దానివల్ల హనుమకి ఎంతో శక్తి ఉన్నా ఆయన ఆయనకి తెలియదు గనక జై బజరంగ్ బలి బజరంగ్ బలి అంటే చాలు ఆయనకి ఆయన శక్తి ఉత్పన్నమవుతుంది, తెలుస్తుంది. అందుకే బజరంగ్ బలి అని ఆయన్ని తలుస్తున్న కొద్దీ ఆయన పొంగిపోయి అలా మరి ఆ లంక చేరాలి అంటే హనుమ ఒక్కడే ముందు సమర్థుడు అని అందరూ కూడా అన్నప్పుడు ఆయనకి ఆ శక్తి ఆయనకి తెలియదు కదా. వీళ్ళందరూ ఆయన్ని స్తోత్రం చేశారు, భజించారు, జై బజరంగ్ బలి అని. అలా ఆయన్ని స్తోత్రం చేసేసరికి ఆయన పొంగిపోయి స్వరూపం పెద్ద స్వరూపమయ్యి తేలికయ్యి అలా ఆకాశంలో విహరించి రాక్షస సంహారాల్లో ఆ అణురూపం ధరించి లోపలికెళ్ళి పెద్ద రూపం ధరించి బయటకు వచ్చి ఆ రాక్షసుల్ని సంహరించి ఒక విషయంలో ఒక్క ఒక్కొక్కసారి ఆ బరువుగా కూడా ఇచ్చేసి ఒక రాక్షసుని సంహరించి అన్ని సిద్ధుల్ని కూడా ఆయన ఉపయోగించి రామకార్యాన్ని నెరవేర్చాడు. అటువంటి శక్తులు అటువంటి మహానుభావులు దగ్గర ఉన్న లోక కళ్యాణం కోసం ఉపయోగపడతాయి. అటువంటి ఈ అష్టసిద్ధులు కలిగిన తల్లి ప్రభావతి. అటువంటి ప్రభావతికి మనము నమస్కారం చేసుకుందాం. అట్లా అమ్మ అనుగ్రహం ఉంటేనే భక్తులకి అటువంటి శక్తి వస్తుంది. అలా ఇంత శక్తి రావాలి అంటే అమ్మ అనుగ్రహము ఉంటే ఆ ప్రభావతి యొక్క ప్రభలు వీళ్ళ మీద ప్రసరిస్తాయి. అవే సిద్ధులు. మూడు వందల తొంభై నాలుగవ నామము ప్రభారూప. ఓం ప్రభారూపాయై నమః. ప్రభ అన్న ప్రభావతి అన్న కాంతే, అది కిరణము, ఇది కాంతే స్వరూపముగా కలిగినది. కాంతియే స్వరూపముగా కలిగిన తల్లి. వేదాలు ఎందు భారూప అంటే కాంతి స్వరూపుడు పరమాత్మ వేదాల రూపంలో ప్రభ అంటే ప్రభ రూపంగా ప్రభవిల్లుతూ ఉంటాడు. మనకి కాంతిని ఇచ్చేటువంటి సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష దైవం. ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ నారాయణునికి నమస్కారం మనం చెయ్యాలి. ఆ నమస్కారాలన్నీ పరమాత్మ అందుకుంటూ ఉంటాడు. అటు అంతేకాదు, ఆయన త్రిమూర్తి స్వరూపము అంటారు. ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం సదా విష్ణు ప్రభాతే సూర్యుణ్ణి.